శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం ఆర్థిక సమస్యలు భార్యాభర్తల మధ్య సమస్యలు విద్య ఉద్యోగ వ్యాపార అనారోగ్య పరస్త్రీ సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్న మీరు సంప్రదించవలసిన నెంబర్ నైన్ వన్ టూ వన్ నైన్ వన్ సిక్స్ వన్ నైన్ టూ శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటి శనివారము వివిధ ద్వాదశ రాసుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది ధనుసు వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం ఈరోజు రాశివారు గతంలో పెట్టిన పెట్టుబడుల మూలంగా ఆదాయం కలిసొస్తుంది అనుకూల ఫలితాలు సాధిస్తారు తలపెట్టిన ప్రయాణాలు సాఫీగా సాగుతాయి లాభదాయకంగా పూర్తవుతాయి ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది కళాకారులకు ఆదాయం సమకూరుతుంది కొత్త అవకాశాలు వస్తాయి ఉద్యోగులకు ఆఫీసులో బరువు బాధ్యతలు పెరుగుతాయి రావాల్సిన డబ్బు కాస్త ఆలస్యమైన చేతులు అందుతుంది అనవసర వివాదాలకు దూరంగా ఉండండి ఖర్చుపై నియంత్రణ కొనసాగిస్తారు ఏకాగ్రతతో పనులు చక్కబెడతారు పనులు సకాలంలో పూర్తవుతాయి ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి వ్యాపార బలం విశేషంగా ఉంది పలు మార్గాల్లో కలిసొస్తుంది ధనధాన్య లాభం ఉంది స్వల్ప ప్రయత్నంతోనే ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు సమాజానికి మేలు చేసే పనులు చేపడతారు ఈరోజు ఏదైనా ముఖ్యమైన మీటింగ్ ఉంటే టాపిక్ ప్రకారం ప్రిపరేషన్ పూర్తి చేయండి సంస్థ పట్ల నిజాయితీ చాలా ముఖ్యం మీరు మీ వ్యాపార స్థలంలో అనవసర కోపానికి దూరంగా ఉంటే మంచిది వ్యాపారంలో లాభాలు ఉంటాయి మీరు మీ సర్కిల్లోని వ్యక్తులందరినీ లే కలవలేకపోతే ఫోన్లో సన్నిహితంగా ఉండండి ఇష్టదేవతను స్మరిస్తే మంచిది ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది సంపద కూడా బాగుంది కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితము మధ్యస్థంగా ఉంటుంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం మతపరమైన ప్రదేశాల్లో స్వచ్ఛమైన నెయ్యి మరియు కర్పూరాలు విలారంగా కుటుంబ ఆనందాన్ని పొందండి మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి